నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈరోజైతే మంచిగా boti curry చేస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గరం మసాలాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. బోటి చూడండి క్లీన్ చేసి తీసుకొచ్చారు, చాలా ఫ్రెష్గా లేతగా ఉంది. ఈ బోటిని బయట నుండి తీసుకువచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఈ బోటిని కుక్కర్లో వేసుకోవాలి. మొత్తంగా వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా పట్టేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వన్ కేజీ బోటి, నేను టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా చేస్తే బోటిలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. వీడియోలో చూడండి ఎంత వాటర్ వచ్చిందో బోటిలో నుండి. నేను ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఇందులో నుండి వచ్చిన వాటర్తోనే ఈ బోటిని ఉడికిస్తాను. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కుడక పొడి, నువ్వుల పొడి, కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించండి. మన boti curry రెడీ అయిపోతుంది.
సో వీడియో చూసారు కదా, ఎంత సింపుల్గా boti curry అయితే ప్రిపేర్ చేశానో. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే మన Leyansh World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు లేట్, వెంటనే బోటి తెప్పించుకొని కర్రీ రెడీ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. విలసా బాయ్ అందరికీ. Thanks for watching.